చదువు లేదు సన్. సో మావా, ఫ్రీ ఫైర్ ఈ మధ్య అప్డేట్ల మీద అప్డేట్లు కొడుతున్నాడు. నా రీప్లే వీడియోస్ అన్ని డిలీట్ చేసుకోవాల్సి వచ్చింది వీడి వల్ల. సో ఇప్పుడు అప్డేట్ ఎలా ఉందనేది టేస్ట్ చేసి చూద్దాం. అప్డేట్ వచ్చిన వెంటనే రికార్డ్ చేస్తున్నా కానీ ఈ వీడియో యూట్యూబ్లో వచ్చేసరికి ఒక నాలుగైదు రోజులు వర్కింగ్ డేస్ పట్టేటట్టు ఉంది. నేనైతే ఫస్ట్ ఫస్ట్ ఈ మ్యాజిక్ కార్డ్ దగ్గర దిగాము. ఇక్కడ కొడితే మనకి టీమ్మేట్స్ రవి అవుద్ది కదా, దాని జోబులో వేసుకుని ఎలా బయటకు వచ్చాను లేదా జోన్ ఇచ్చాడు. చెప్పాలంటే ఇది కూడా బ్లూ జోన్ లాంటిదే. అక్కడ ఏంటంటే లూట్ దొరికిద్ది, ఇక్కడ వచ్చేసి మనం ఎనిమిషన్ కొట్టి లూట్ చేసుకోవాలి. అయితే ఓ పావు గంట వరకు పిచ్చి కుక్క అరిచినట్టు ఎక్కడెక్కడే గిరగిర తిరిగేసాము. అప్పుడు కనిపించాడు ఈ నెబ్బాగాడు. అటు కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపలే హెడ్ షాట్ కొట్టేశాను. వీడి తర్వాత ఇంకోటి కనిపించాడు. అయితే వీడికి రెండు బాడీలు కొట్టానా, రెండు బాడీలు కొట్టిన తర్వాత అటు గ్లో వేసాడు రమ్మా. ఎందుకు మన దగ్గర లాంచర్ ఉంది కదా అని చెప్పి అయ్యో రెండు పడదింగి అండ్ డౌన్ కిల్ చేశాను. మనకు తగలాలని కోరుకుంటే ఏ రాయి అయినా వచ్చి తగిలిద్ది. నేనేదో పాపం వాళ్ళిద్దరు కిందకి వెళ్ళేపురు అని చెప్పడానికి పైకి వస్తే ఇలా నన్ను పాటలు పాటల కింద కట్ చేశారు మా. ఛీ.